Hello friends, welcome to my channel. ఈరోజు మనం meesho శారీస్తో మళ్ళీ వచ్చేసాను మీ ముందుకి. మీకు ఎప్పుడెప్పుడు ఈ saree చూడాలని ఉంది కదా, చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. వావ్, చూడ్డానికి చాలా బాగుంది saree కలర్. క్లాత్ కూడా చాలా బాగానే కనిపిస్తుంది. ఓపెన్ చేసి చూద్దాం. saree కలర్ బాగుంది, saree డిజైన్ కూడా బాగుంది. చూడ్డానికి saree మెత్తగా కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇది లంగా పైట saree, హాఫ్ saree లెక్క. ఇది పైన చాలా బాగుంది కదా saree. ఇది వచ్చేసి కుచ్చిళ్ళు కింద. saree అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. saree కలర్ కాంబినేషన్ కానీ అంతా చాలా బాగుంది. బ్లౌజ్ చాలా బాగుంది. saree మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. క్లాతే నాకు కొంచెం మంచిగా అనిపించడం లేదు. saree కూడా మెత్తగానే ఉంది. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. saree క్లాత్ గుంజితే ఎలా అనిపిస్తుందో చూద్దాం. పొరలు పొరలు వస్తుందో దారం, లేకపోతే మంచిగానే ఉందో. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా శారీకి. మీకు కూడా ఈ saree కావాలంటే చివరన లింకు పెడతాను, చూసి తెప్పించుకోండి ఫ్రెండ్స్.
మెత్తగా ఉంది saree. క్లాత్ ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. saree వెడల్పు పొడవు కూడా చాలా పెద్దగా ఉంది. ఏ సైజు వాళ్ళకైనా కరెక్ట్గా సరిపోతుంది ఈ saree. ఒక చోట క్లాత్ కొంచెం జరిపి చూద్దాం గుంజి. క్లాత్ మంచిగానే ఉందంటే saree మంచిగా ఉన్నట్టు. ఒక చోట నేను కొంచెం రెండు చేతులతో ఇలా లాగి చూశాను, క్లాత్ అనేది అంత మంచిగా అనిపించడం లేదు నాకు. కలర్ కాంబినేషన్ బాగుంది. saree కావాలి అంటే తెప్పించుకోండి మీరు. ఈ saree నాకైతే అంత బాగా నచ్చింది saree, కానీ క్లాత్ మంచిగా అనిపించడం లేదు, అందుకనే రిటర్న్ పెట్టేయాలనుకుంటున్నాను. లేకపోతే పిల్లలకైనా ఏదైనా కుడితే బాగానే ఉంటుంది ఈ saree. చూడండి ఎలా ఉందో, ఇలా పోతుంది saree. ఒక చేత్తో చేస్తేనే పోతుంది, ఇంకా రెండు చేతులతో చేస్తే చినిగిపోద్దేమో saree. ఇలా పొరలు పొరలు పోతుంది saree. మీకు కూడా కావాలంటే లాస్ట్లో లింక్ పెడతాను, తెప్పించుకోండి ఫ్రెండ్స్. మరి కొన్ని కొన్ని మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.